గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 1వ అధ్యాయము 42వ శ్లోకం. సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్త పిండోదక క్రియాః. అర్జునుడు పాపము కృష్ణ పరమాత్మతోటి మొరపెట్టుకుంటున్నాడు. మనం యుద్ధం చేసి మన వాళ్ళందరిని చంపుకొని కులము లేదా వంశము అనేది లేకుండా చేసేస్తే, వంశాలు తుడిచిపెట్టుకుపోతే యుద్ధంలో వంశకర్తలైన వారు, అలాగే సృష్టిని పెంచేవారు మగవారంతా లేకుండా పోతే ఇహ మిగిలేదెవరు? మహిళలు, బాలురు, పిల్లలు మిగులుతారు. వాళ్ళు ఎవరిలా చెరబడతారు. దానివల్ల ఏమవుతుంది? వ్యభిచారము పెరిగిపోతుంది. స్త్రీలను బలాత్కరిస్తారు. వేరే ఎవరో వచ్చి గర్భధారణ జరుగుతుంది, ఎవరెవరో పుడతారు. వంశానికి సంబంధం లేని ఎవరెవరినో మన స్త్రీలు కంటారు. అప్పుడు ఏమవుతుంది? వంశమంతా సాంకర్యమవుతుంది. పారంపరాగతంగా క్షత్రియ వంశాలు వచ్చాయి. వారందరికీ పారంపరాగతంగా ఒక వృత్తి లేదా స్వధర్మము అనేది ఉంది. అదంతా కూడా ఆ విద్య ఏదైతే ఉందో ధనుర్విద్య ఈ క్షత్రియులకి ఆ పరంపరలోనిది తరతరాలుగా సాంగోపాంగంగా తమ తరాలకు వారసులకు అందించి వాళ్ళను వాళ్ళలాగా అంతకంటే గొప్పగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తారు. ప్రతి వంశంలోనూ అంతే, ఒక క్షత్రియుల్లోనే కాదు. ఇప్పుడు వాళ్ళందరూ పోతారు, స్త్రీలు అబలలు ఎవరో ఒకరు తీసుకెళ్ళి ఎవరు పడితే వాళ్ళపైన వాళ్ళని బలాత్కరించి తద్వారా గర్భధారణ చేసి పిల్లల్ని కంటే ఎవరు పుడతారు, ఎవరు నేర్పుతారు, వాళ్ళు ఎవరు, ఏం బుద్ధులు, ఏం నేర్చుకుంటారు? ఈ క్షత్రియోచితమైన స్వధర్మం అక్కడికి పోతుంది కదా, పాపం పెరిగిపోతుంది కదా వర్ణ సంకరణం వలన. కాబట్టి ఇదంతా చెప్పి అర్జునుడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు కదా, వర్ణ సాంకర్యము కులఘాతకులను కులమును నరకమునందు పడివేయును. పిండోదకములు అంటే శ్రాద్ధ తర్పణములు లోపించినందువలన వారి పితరులను అధోగతి పాలయ్యెదరు. అర్జునుడు చెప్తుంది మొత్తం కరెక్టేనండి, గుర్తుపెట్టుకోవాలి మనం ఈ విషయం. వర్ణ సాంకర్యము కులఘాతకులను పుట్టిస్తుంది, కులఘాతకులు తయారవుతారు. ఇప్పుడు లవ్ జిహాదీ అంటున్నారు, అర్థమవుతుందా మీకు? ఇప్పుడు ఈ లవ్ జిహాదీ, కేరళ ఫైల్స్, ఇలా రకరకాల సినిమాలు కూడా వచ్చాయన్నమాట. మన పిల్లని ఎవడో తీసుకెళ్ళిపోతాడు, నిదానంగా బలాత్కరిస్తాడు, తన వాసం చేసుకుని అటువైపుకు తిప్పేస్తాడు, బ్రెయిన్ కూడా మార్చేస్తాడు, తన మతంలోకి తీసుకెళ్ళిపోతాడు. ఆ వెళ్ళిన అమ్మాయి గర్భధారణ జరిగి పిల్లల్ని కంటుంది. ఎవరిని కంటుంది? ఏ భావజాలంతో వాళ్ళు పెరుగుతారు? ఏం నేర్చుకుంటారు? తన తల్లి ఏ వంశంలో పుట్టిందో, ఏ సాంప్రదాయాన్ని పెరిగిందో ఆ వంశాలని సాంప్రదాయాలను నాశనం చేయాలనుకుంటారు. అవునా కదా? ఇప్పుడు ఏం జరుగుతుంది సమాజంలో, ఏం జరుగుతుందని హిందువులు భయపడుతున్నారో దాని ద్వాపరయుగంలోనే అర్జునుడు చెప్పాడు. మగవారు మహిళలని జాగ్రత్తగా రక్షించుకోకపోతే మహిళలని మర్యాదపూర్వకంగా ఆదరపూర్వకంగా చూస్తూ చెప్పాల్సిన విధంగా వాళ్ళని చెబుతూ వాళ్ళకి ఏం కావాలో సమయానికి సందర్భానికి కాస్త అందించే ప్రయత్నం చేస్తూ వాళ్ళని ఆదరించి జాగ్రత్తగా రక్షించుకోకపోతే, ఆ విధంగా అజాగ్రత్తగా ఉన్నా లేకపోతే ఆ విధంగా రక్షించుకోవడానికి మగవాళ్ళే లేకుండా పోయినా తమ మగవారు తమ వంశీకులు, ఆ మహిళ స్వతంత్రురాలు అవుతుంది. ఇదే ఒకసారి మనుస్మృతిలో కూడా ఉంటుంది, మహిళ స్వతంత్రంగా ఉండకూడదు, తండ్రి రక్షణలో, తర్వాత భర్త రక్షణలో, తర్వాత కొడుకు రక్షణలో ఉండాలి అంటే చాలామంది గుండెలు బాధ వేసుకున్నారనమాట. మాకు స్వాతంత్రం అక్కర్లేదా అంటే దానికి అర్థం అది కాదు. మహిళలని పట్టించుకోకుండా, ఆదరించుకోకుండా, మర్యాదగా ప్రేమగా చూడకుండా, ప్రొటెక్ట్ చేయకుండా స్వతంత్రంగా వదిలేయకండి, దిక్కులేని పక్షిలా వదిలేయకండి. ఒక తండ్రి తన కూతుర్ని తను తాగుబోతాయి జల్సాలకి జోదాలకు అలవాటు పడిపోయి భార్యల్ని కూతుర్ని పట్టించుకో వదిలేస్తాడు. వాళ్ళకి ఎవరు ఇంకా దిక్కు? చూస్తున్నాం కదా సమాజంలో. అంటే తేలిగ్గా అర్థం అవడం కోసం అర్జునుడు ఆవేదన ఏమిటి, ఏం చెప్పదలుచుకున్నాడు, మనం ఏం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా మహిళలు, ఆడపిల్లలు, చదువుకునే ఆడపిల్లలు, పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు ఈ శ్లోకానికి సారాంశం లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఒక తండ్రి తన కూతుర్ని పట్టించుకోడు, జలసాలకి జూదాలకి తాగుడికి అలవాటు పడిపోతాడు. ఆ పిల్ల ఏమవుతుంది ఇంకా? వాడై నేనున్నాను నిన్ను పట్టించుకోవడానికి సానుభూతి చూపించి ఉద్ధరించడానికి ఇంకొకటి బయలుదేరతాడు. అర్థమవుతుంది కదా. ఆ తర్వాత ఏం జరుగుతుంది ఇంకా? ఆ పిల్ల వాడితో వెళ్ళిపోతుంది, వాడి మాయ మాటలు విని. కాబట్టి చిన్నప్పుడు తండ్రి ప్రొటెక్ట్ చేయాలి తన కూతుర్ని, కని పట్టించుకోకుండా వదిలేయకరా కూతుర్ని అని చెప్తున్నాడు మనవు. భర్త పెళ్లి చేసుకుంటాడు. చాలామంది పెళ్లి చేసుకొని నిర్లక్ష్యంగా ఉండే భర్తలకు చెప్తున్నా, ఏదో చేసేసుకుంటే నాకు తోడు ఏర్పడుద్ది, ఇంటికి వెళ్ళేసరికి వంట అంతా రెడీగా ఉంటుంది, తినేసేస్తే సుఖంగా ఉండొచ్చు. ఎందుక బాధ్యతలు నిర్వర్తించరు, భార్యను పట్టించుకోరు. జల్సాలకి జూదాలకి తాగుడికి అలవాటు పడిపోయి, అక్రమ సంబంధాలకి అలవాటు పడిపోయి తన భార్యను నిర్లక్ష్యం చేస్తారు, అసలు పట్టించుకోరు. కొందరైతే కట్టుకున్న భార్యను వదిలేసేసి వెళ్ళిపోతారండి. ఆ ఒంటరి పక్షి ఏం చేస్తుంది? ఆడంగి ఇంకొకటి దొరుకుతాడు, నేను ఉద్ధరిస్తానని మాయ మాటలు చెప్పేస్తాడు. ఆ వేళకి అప్పుడున్న కష్టాలకి సమస్యలకి ఏదో ఆ టైంలో వంగడం జరుగుతుంది. పరిస్థితులు అక్కడ కారణం, వీడు చెడ్డవాడని కాదు. ఇప్పుడు ఆ మహిళ అలా అయిపోవడానికి కారణం ఎవరు? చేసుకునేవాడు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నట్టు బాధ్యత ఎందుకు తీసుకోలేదు? కాబట్టే మనవు చెప్తున్నాడు, చేసుకున్న తర్వాత భర్త అనేవాడు భార్యను పట్టించుకోవాలి, భార్యను ఆదరణగా ప్రేమగా మర్యాదగా చూడాలి. భార్యకి ఇచ్చే మర్యాద భార్యకి ఇవ్వాలి. అంకే 7 వారాల నగలు పట్టు చీరలు ఏం తీసుకురానక్కర్లా. ముందు ఆమెను మర్యాదగా ప్రేమగా నీకు నేనున్నాను, నీ బాధ ఏదైనా సరే నాతో చెప్పు, నేనున్నాను నీ బాధలు వినడానికి, నిన్ను పట్టించుకోవడానికి, నిన్ను రక్షించుకోవడానికి అని ఒక భరోసా భర్త ఇవ్వాలి. ఇవ్వకుండా ఆ మనాన్ని ఆమెను వదిలేసేసి నువ్వు సుఖపడి తిరుగుతూ గాలికి తిరుగుతూ వదిలేసేసి మనిషిని రెక్కలేని పక్షిని లేదా ఒంటరి పక్షిని చేసేసి వెళ్ళిపోతే ఇంకొకడు వచ్చే సానుభూతి చూపించడం మొదలుపెట్టేస్తాడు. అలాగే తర్వాత ఆ స్త్రీ కాస్త వృద్ధాప్యంలో ఉన్నప్పుడు భర్త వెళ్ళిపోతాడు, లేకపోతే ఉన్నా కూడా తను కూడా వృద్ధుడిగా ఉంటాడు కాబట్టి రక్షించుకునే పరిస్థితిలో ఉండడు. కొడుకు రక్షణ భారం తీసుకొని తన తల్లిని రక్షించుకోవాలి. ఇప్పుడు ఆస్తులు రాయించుకుని ఒంటరి పక్షులు చేసేసి వృద్ధాప్యంలో అనాథాశ్రమాల్లో పడేస్తున్నారు, వృద్ధాశ్రమాల్లో పడేస్తున్నారు. వాళ్ళ మీద పాప వృద్ధ పక్షుల మీద కూడా పేడాలు ఎరుగుతున్న రకాలు ఇంకొందరు తయారయ్యారు అనమాట. వృద్ధురాళ్ళ మీద కూడా అత్యాచారాలు, రేపులు జరుగుతున్నాయండి. ఇట్లాగే పాప ఒంటరిగా ఉంటాయి, ఎవరో ఒకరులే ముసలి అయితే ఏమిటి ఆడదు కదా అనుకునే రకరకాల దౌర్భాగ్యులు ఉంటారు. మరి కలికాలం ఇది. ఇంతకుముందు చెప్పాను నేను ఒకసారి ఒక వీడియోలో, ఒక ఆవిడ పాపము మంచి ఎండాకాలంలో పొలాలన్నీ కూడా పంట అయిపోయేసేసి ఖాళీగా ఉన్నాయన్నమాట. ఈ పుల్లలు అవి దొరుకుతాయి కదా పొలాల్లో, ఆ పంట వేసిన తాలూకా పుల్లలు బొంగులు అవి దొరుకుతాయి. ఆ పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళింది. ఎటు చూస్తే మొత్తం అంతా పొలాలు ఖాళీ, ఎవరు లేరు. ఆవిడ ఆ పుల్లలు తీసుకొచ్చుకొని అంత అంటే కట్టకట్టుకొని తెచ్చుకొని పొయ్యి వెలిగించుకొని వంట అది చేసుకోవడానికి, నా చిన్నప్పుడు లేండి. అలాగా ఆవిడ ఒకసారి ఆ పొలం వెళ్ళేసేసి మంచి ఎండల్లో ఆ ఖాళీ పొలాల్లో పుల్లలు ఏరుకుంటూ ఉంటాయి. ఒకడెవడో ఆ దారిని పోతున్నాడు, అటు ఇటు చూశాడు, కానీ చూపు మేర మనిషి ఎవడు లేడు. ముసలావిడ పుల్లలు ఏరుకుంటూ కనపడింది. దొరికిందిలే అనేసేసి ఆమె మీద పడి రేపు చేసేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఊరందరికీ తెలిసింది, అయ్యో పాపం అన్నారు. ఆవిడ అవమానం తట్టుకోలేక ఆ దగ్గర దగ్గరగా ఆ ముసలామకి పాపము 70 ఏళ్ళ పైచిలుకే, నడుం కూడా వంగిపోయింది. రాత్రి రాత్రి ఊరు పోసుకుని చనిపోయింది ఆమె పూరి గుడిసెలో. నా చిన్నప్పుడు నా మనసు బాగా కలచి వేసిన ఘటన ఇది. కారణం ఏంటంటే వృద్ధాప్యంలో ఉన్న స్త్రీని కూడా విడిచిపెట్టకురా, పట్టించుకో. ఆ మహిళ పైన కూడా కాముకత్వాన్ని ప్రదర్శించి కామం తీర్చుకునే వాళ్ళు ఉంటారు, తయారవుతారు. పరమ దౌర్భాగ్యులు, కలికాలం అలా ఉంటుంది. మనువు చెప్పింది అది సరిగ్గా అర్థం చేసుకోవాలి. అర్జునుడు అదే చెప్తున్నాడు ఇక్కడ. కృష్ణ, అందరూ పోతే మహిళలు మిగులుతారు, వాళ్ళని ఎవరు పడితే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, కులఘాతకులు పుడతారు. ఏమవుతుంది? పారంపరాగతంగా వస్తున్న సాంప్రదాయాలు మంట కలిసిపోతాయి. పితృదేవతలకి అంత తర్పణం వదలరు, శ్రాద్ధము చెయ్యరు, అంత పిండం పెట్టరు, స్మరించుకోరు, నమస్కరించుకోరు పుణ్యతిథుల్లో. చేయకపోతే ఏమవుతుంది? పితృదేవతలు అందరూ నరకాన పడతారు, చేసేవాళ్ళు లేక, వారికి శ్రాద్ధ తర్పణాలు అందక. ఇప్పుడు లవ్ జిహాదీ అని మన పిల్ల ఇంకొకటితో వెళ్ళిపోతుంది, వాడి మతంలోకి వెళ్ళిపోవాలి. ఆ పుట్టిన సంతానము వాడి ఆధీనంలోనే ఉంటుంది, వాళ్ళ రక్తమే. వాళ్ళు పెద్ద అయిన తర్వాత మా తల్లి వంశం ఫలానా కదా అనేసేసి ఆ తల్లి తాలూకా ఆలోచన ఎందుకు చేస్తారు? తల్లినే మార్చి పడేశారు కదా. వాళ్ళు ఏమైనా పితృదేవతలు వారికి తర్పణాలు పెట్టాలి, లేకపోతే శ్రాద్ధం చెయ్యాలి, పండుగలు చెయ్యాలి, పుణ్యతిథులు చెయ్యాలి, పవిత్ర స్నానాలు చెయ్యాలి, ఇలాంటి సాంప్రదాయాలన్నీ పాటిస్తారా? వంశంలో తల్లి వంశంలో సాంప్రదాయాలు పాటించరు కదా. వాళ్ళు ఎవరు? ఈ మహిళల వలన కులఘాతకులు పుట్టారు. వంశాలను నాశనం చేసేవాళ్ళు, సాంప్రదాయాన్ని చెరిపేసేవాళ్ళు, ధర్మాన్ని కంప్లీట్గా తుడిచిపడేసేవాళ్ళు పుడతారు. ఇలాంటి కులఘాతకులు పుట్టడం వల్ల ఏమవుతుంది? పితృదేవతలు పిండ ప్రదానాలు అందక, నరకంలో పడిపోతారు. అర్జునుడికి తన ముందున్న వాళ్ళు తన వాళ్ళందరూ పోతారనే బాధ ఒకటి ఉంది. పితృదేవతలు అంటే వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వంశాలలో, అయ్యో వాళ్ళని గౌరవించే వాళ్ళు పూజించే వాళ్ళు లేకుండా పోతారే, వాళ్ళ వల్లే కదా మనకి శరీరం వచ్చింది, ఇంత వాళ్ళం అయ్యాము. వాళ్ళని కూడా గౌరవించేవారు, నమస్కరించేవారు, వారి తిథి చేసేవాళ్ళు కూడా లేకుండా పోతారే. మహిళలు అనాథలైపోతారే, పిల్లలు అనాథలైపోతారే. ఈ అనాథలుగా ఒంటరి పక్షులుగా మిగిలిన మహిళల్ని ఎవడబడితే వాడు ఎత్తుకెళ్ళిపోతాడే. వర్ణ సాంకర్యాలు చెలరేగుతాయి. ఏ ఏ వంశం వారు ఏ ఏ కర్తవ్యాలు నిర్వర్తించాలనేసేసి మనకి ఒక రూల్ శాస్త్రాల్లో ఉందో పరంపరాగతంగా అవి మనం నిర్వర్తించుకుంటూ వస్తున్నావే, అవన్నీ ఇప్పుడు బ్రేక్ అయిపోతాయి. కంప్లీట్గా సమాజము, దేశము, ధర్మం మొత్తం నష్టమైపోతుందే. ఇది అర్జునుడి ఆవేదన. ఈ ఆవేదన ప్రతి భారతీయుడికి ఉండాలి. ఉన్నప్పుడే ఒక మనిషి కరెక్ట్గా ఉంటాడు, కుటుంబం కరెక్ట్గా ఉంటుంది, తన పిల్లల్ని కరెక్ట్గా పెంచగలుగుతాడు, తన స్నేహితులకి తన వాళ్ళకి మంచి సలహాలు ఇవ్వగలుగుతాడు. దేశము ధర్మము సుభిక్షంగా, సురక్షితంగా, పటిష్టంగా ఉంటుంది. ఇప్పుడు అవి లోపించాయి. నా ఇష్టం, నాకు నచ్చింది, అవన్నీ ట్రాష్, నాకు కుదిరింది, నాకు నచ్చింది, నేను వెళ్ళిపోతా, నేను చేసేస్తా, ఎవరు అడిగేవాళ్ళు ఉన్నారు, అందరూ ఒకటే. ఆలోచించుకోవాలి ఎంత లోతైన విషయాలు ఇవన్నీ. ఇప్పుడు కేరళ ఫైల్స్ అది ఇది చూపిస్తున్నారే, అర్జునుడు ఆనాడే చెప్పాడు ద్వాపరయుగ కాలంలోనే ఆడపిల్లలకి మహిళలకి జాగ్రత్తలు చెప్తున్నాడు అర్జునుడు. అర్జునుడికి ఆ పాండవులకి మనం వారసులం కాబట్టి తెలుసుకోవాలి విషయాలు, తూచా తప్పకుండా పాటించాలి. ఎగిరిపోయే ముందు జాగ్రత్త, వంగే ముందు బెండయ్యే ముందు జాగ్రత్త. ఎవరు ఏమిటి పాత రోజుల్లో పెద్దలు చెప్పారు, అటేడు తరాలు ఇటేడు తరాలు చూడమని చెప్పారు. ఎందుకు చెప్పారో తెలుసా? అన్నీ కావాలి, ఉత్తమ సంతానాన్ని కనాలి అంటే కట్టుబాట్లు సాంప్రదాయాలు పదిలంగా ఉండాలంటే పెద్దలు చెప్పినట్లే ఉండాలి. మన ఇష్టారాజ్యంగా మనము నిర్ణయాలు తీసుకోకూడదు, అర్థం చేసుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.